దైత్యరాజ చండముండులు ఆ సుందరి చేతిలో చనిపోయారు ఇక తమరిద్దరూ ఆమెను పొందాలనే కోరికను పూర్తిగా మానుకోవాలి లేకుంటే అసురజాతికి సర్వనాశనం కలిగి తీరుతుంది అసుర జాతి సర్వనాశనం అవుతుందని శకులం పలికే నీ మాట వినడం వల్లనే తూమ్రలోచనుడు చండు ముండు వంటి అసుర అసురవీరులను కోల్పోయావు అసురజాతి సర్వనాశనం అయ్యే లోపే భవిష్యత్తులో సర్వనాశనం తప్పదు దైత్యరాజా ఇక నిశ్చయంగా తెలుస్తూనే ఉంది బ్రహ్మదేవుని వరం వల్లనే మీ ఇద్దరు సర్వనాశనం కాబోతున్నారు మిమ్మల్ని ఆ దేవి నుంచి ఎవ్వరూ రక్షించలేరు దైత్యరాజా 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 అన్నర్తం జరిగింది దైత్యరాజారగకూడనేది జరిగిపోయింది దైత్యరాజా మన ఊరింతని సంఘటనయే జరిగిపోయింది దైత్యరాజా జరిగిపోయింది నీ ప్రేరాపరా కట్టిపెట్టు ఏం జరిగిందో చెప్పు చండముండ్లు సమవరించబడ్డారు దైత్యరాజా చాముండేశ్వరి వారి సమరించింది మొదట కాళిక ఇప్పుడు చాముండేశ్వరి ఎవరు ఈ కాళిక ఎవరు ఈ పరిస్థితి ఇంకా విషమిస్తోంది బహుశా కౌశిక రక్షణ అర్థమై కాళిక ఏ చాముండేశ్వరిగా వచ్చినట్టుంది ఆమె ఎవరైనా ఏ రూపంలో వచ్చినా ఆమెను సంహరించవలసిందే ఎందుకు మీరు చత్రుడైన తమ స్నేహితుడు రక్త బీజుని ఆవాహన చెయ్యాలి అవును రక్త బీజుని ఆవాహన చేస్తే వెంటనే పాతాళం నుంచి బయలుదేరి వచ్చేస్తాడు ఆ కాళిక చాముండేశ్వరిని సంహరించడంలో మనకతడు సహాయపడతాడు కాళిక సంహారం తరువాత దేవుని తమరు పొందగలుగుతారు నీవెంతో చక్కగా తెలివైన ఉపాయం చెప్పావు మనం మనమిద్దరం కలిసి అతన్ని పిరుద్దాం అసురసి మేము నిన్ను ఆవాహన చేస్తున్నాం రక్తబీజ ハハハハハハハハハハハハハハハハハハハハハ స్వర్గాధిపతులు అసుర సామ్రాజ్యులు దైత్యరాజుల సొంభ నిశంభులకు రక్త నీ రాకమంబు సంతోషపరిచింది దైత్యరాజా రాజా నన్న ఆవాహన ఎందుకు చేశారు రక్త సుందరి కౌశికిని స్వర్గ సామ్రాజ్యంగా చేస్తామని ప్రతిజ్ఞ చేశాం ఆ ప్రతిజ్ఞ నెరవేరకుండా కాళిక చాముండేశ్వరి అడ్డు తగులుతోంది రక్తబీజ నీవు వెంటనే వెళ్ళి చాముండేశ్వరిని కాళికను సంహరించి కౌశికీ దేవిని ఇక్కడకు తీసుకు అలా చేస్తే మేము నీకు కృతజ్ఞలమై ఉంటాము దైత్య సామ్రాట్లు సుంభ నిశుంభలారా తమరి ఆజ్ఞ ప్రకారం తమ ప్రతిజ్ఞ నెరవేర్చటం నా యొక్క కర్తవ్యమే నేను నా కర్తవ్యాన్ని తప్పక నెరవేరుస్తాను ధూమ్రలోచనుడు చంద్రుడు ముందుల తరువాత శుంభని శుంభలు రక్త పంపారు అంటే సుంభనిశుంభులు ఇంకా స్వయంగా కౌసికీ వద్దకు వచ్చేంత సాహసం చేయడం లేదు ఈ భయంకర రాక్షసుని చూస్తుంటే ఇతడు మహాశక్తివంతుడై కౌశికీ భవనంలో ఏదో ఉపద్రవం కలిగిస్తా ఉంది స్వామి కౌశికి నన్ను ఆవాహన చేస్తోంది ఆహా మధుర శంఖారావం ఈ శంఖారావం బహుశా అక్కడి నుంచే వస్తోందేమో తప్పక కౌసిగి భవనమే అయ్యుంటుంది పూర్వం అద్వితీయం ఓ సుందరి నేను నీతో యుద్ధం చేయటానికి రాలేదు నేను నిన్నప్పుడు సాదరంగా స్వర్గానికి తీసుకెళ్లాలని వచ్చాను మహాబలు శుంభ నిశుంభులు త్రిలోక విజయులు నీవు వారి హృదయ సింహాసనాన్ని విరాజమానంగా అధిష్ఠించి త్రిలోక సామ్రాజ్యం అయిపోగలవు ఈ జగతిలోని సమస్త సుఖాలను అనుభవించగలవు రా నాతో బాటు రా నా వెంట స్వర్గానికి రా బీదురు దేహంలో ఒక్క రక్తపు బొట్టున్నంత వరకు అతన్నెవరూ ఎప్పటికీ కూడా లేరు పాతాళ లోకపు సర్వశక్తివంతుడైన రాక్షసుడు రక్త బీజుడే చనిపోయా సోదరా ఇక నేనే స్వయంగా యుద్ధ భూమికి వెళ్లాల్సిందే నీవు వెళ్తావా అవును వరం పొందిన నా శక్తిని ఎవరు కూడా లేరు నేను ఆ కాళికను సంహరించి

భయానకమైన అద్భుత శక్తి గల కాళిక ఉంది మనం అనేక మంది అసుర వీరులను ఆమె సంహరించడం వల్ల కోల్పోయాం అందుకే నిన్ను యుద్ధానికి ఒంటరిగా వెళ్ళనివ్వను నేను కూడా నీ వెంట వస్తాను స్వర్గ విజేతలు దైత్య రాజులు సుంభలకు జై స్వర్గ విజేతలు దైత్య రాజులు శుంభ జై ఆ కౌశికిని రక్షించే కర్తవ్యం నెరవేర్చేవా దేవి కాళిక చాముండేశ్వరి ఇంకా చెండిక రూపాలను ధరించిన పిమ్మట ఈ సౌమ్య రూపానికి పరివర్తన చెంది నీవింకా అందంగా కనిపిస్తున్నావు హింస హత్య దౌర్జన్యం నా స్వభావానికి విరుద్ధమే ప్రాణులందరూ కూడా నా యొక్క సంతానంలాగే సుఖంగా ఉండాలనుకుంటాను కానీ దుష్ట రాక్షస శక్తుల వల్ల వికటమైన భయంకర రూపాన్ని ధరించక నాకు తప్పలేదు నేను కోరేదల్లా ఇక ఇలా కఠోర కార్యాలు చేయవలసి రాకూడదనే ఈ పనిలో తమరు సహాయం చేయాలి తప్పకుండా దేవి జగత్ కళ్యాణపు శుభకార్యంలో మేము నీకు సదా సహాయం చేస్తాం స్వర్గ విజేతలు దైత్య రాజులు శుంభ నిశుంభులకు స్వర్గ విజేతలు దైత్య రాజులు శుంభ నిశుంభులకు స్వర్గ విజేతలు దైత్య రాజులు శుంభ నిశుంభులకు జై విజేతలు దైత్య రాజులు శుంభ నిశుంభులకు ఎవరు ఆపారు మన విమానం ఓ శుంభ నిశుంభులారా మీకు శుభం కలిగించాలని ఈ విమానం ఆపాను ఈయనే శివశంకరుడు దైత్య గురువు శుక్రాచార్యుడు ఈయన్ని ఆరాధిస్తారు శివశంకరునికి కౌసికిపై విజయం పొందాలనే మీ ప్రయత్నం మిమ్మల్ని సర్వనాశనం చేయగలదు అందుచేత మీకు హితం కలగాలంటే మళ్ళీ స్వర్గాన్ని ఆ దేవతలకు ఒప్పగించి పాతాళం తిరిగి వెళ్ళండి వీల్లేదు అలా వీల్లేదు కౌశికకి గర్వభంగం కావించి ఆమెను ఆమెను స్వర్గానికి స్వర్గానికి రాణిగా చేస్తావు అది జరగడం అసంభవం శుంభని గౌరీ పుత్రి అయిన కౌశికి శక్తికే అవతారం ఆ శక్తి అసురులను తప్పక నాశనం చేసి తీరుతుంది వారి కోరికలు ఏవీ నెరవేరవు అయినా మించిపోలేదు పరిస్థితిని గుర్తించి జాగ్రత్తగా మెలగండి సురక్షితంగా ఉండాలంటే పాతాళానికి వెళ్ళిపోండి లేకుంటే మీకు సర్వనాశనం తప్పదు శివుడు తాను దైత్యుల శ్రేయోభిలాషన్ అన్నాడు కానీ నాకు అతడి మాటలపై నమ్మకం కలగటం లేదు మనం అతడి మాటలు ఏమి వినకూడదు సుమా ఆ కౌశిక్ని స్వర్గానికి రాణిగా చేసే ప్రయత్నం తప్పక చేసి తీరవలసిందే స్వర్గ విజేతలు దైత్య రాజులు సుంభలకు నిశుంభులకు స్వర్గ విజేతలు దైత్య రాజులు సుంభలకు నిశుంభులకు కుశలమా కౌశికి తమరు ఎంతో దయాళులు పరమేశ నేనైతే పుట్టినప్పటి నుంచి కూడా తమరి దర్శనాన్ని కోరుకుంటూ ఉన్నాను తమరే స్వయంగా ప్రత్యక్షమై నాపై అపార కృప చూపారు కౌసికి నేను కావాలనే ఇలా ప్రత్యక్షమయ్యాను ఇప్పుడు సమయం ఆసన్నమైంది నీవు నీ అవతారమెత్తడంలోని ఉద్దేశ్యం సార్థకం చేయాలి ఇది చెప్పడానికే వచ్చాను సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు గర్వమదాంధులైన శుంభని శుంభులకిచ్చిన వరంలోని ముఖ్య ఉద్దేశం నీవు వారిని వధిస్తేనే నెరవేరుతుంది పార్వతి నీకు రక్షణను సహాయాన్ని ఇవ్వాలని కాళిక చాముండేశ్వరి చండిక అనే రూపాలను ధరించి సహాయం చేసే అసురులనే సంహరించింది కానీ సంహారం నీ చేతనే జరుగుతుంది అసురులు నీ ద్వారం వద్దకు వచ్చేశారు ఇక నీవు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు ఐం చేతలు ద రాజులు శుంభ నిశుంభులకు ంగి ఓ రూపగర్విత ఓ స్వప్న సుందరి నీ సౌందర్యపు మోహంలో పడి మేము యుద్ధం చేయడానికి వచ్చామని మరిచేపోయాము ఇంతకు ముందు ఆ విధాత నీ వంటి సౌందర్య రాశిని సృష్టించటం అనే కార్యం చేయలేదేమో భవిష్యత్తులో మాత్రం చేయగలడా సృష్టిలోని సౌందర్యమంతా నీ సృష్టితోనే పూర్తయింది నిన్ను సృష్టించిన తరువాత సౌందర్యం అనదగినది ఆ విధాత వద్ద ఏమైనా మిగిలితే కదా నీలోని ఒక్కొక్క అంగము కూడా అంటే అవయవాలని ఆ విధాత ఎంతో బాగా కష్టపడి సృష్టించాడు నిన్ను చేశాక నిన్ను సృష్టించినందుకు బ్రహ్మ గర్వించిన ఆయనను ఏమీ తప్పు పట్టలేము నా సౌందర్య వచ్చారా లేక యుద్ధంలో యుటానికి ముందు నీ యొక్క సౌందర్య వల్ల మాకు కలిగిన పరాజయం చూసావుగా తరువాత ఇక యుద్ధం గురించి ఆలోచిద్దాం ఇటువంటి అతిలోక సుందరితో యుద్ధం ఎవరు చేస్తారు నీ లోపల ఈ విరుద్ధ భావాలు ఒకేసారి ఎలా కలిగాయి సుందరి సౌందర్యము యుద్ధ పిపాస నీ వంటి కోమలాంగి సువదన లావణ్యవతితో యుద్ధమా అది చేయకపోతే నన్ను మీరు ఎట్లా పొందగలరు సుందరి మేము నీ గురించి నేటిదాకా విన్నదంతా అతిశయోక్తి కానే కాదు చెప్పేవారికేమాత్రం చెప్పగలిగిన చాతుర్యము మాటలు పరిభాష లేనే లేవు సుందరి నీ వంటి సుందరాంగితో యుద్ధం చేయడం మా పౌరుషానికి అవమానం అనిపిస్తుంది నీవు యుద్ధం చేయకుండానే నిన్ను నీవే మాకు అర్పించుకోవటమే ఉచితం మా యావత్ బలం వైభవం నీకు పాదాక్రాంతం చేస్తాం సుందరి ఇక యుద్ధం చేయవలసిన అవసరం ఏముంది నేను చేసిన ప్రతిజ్ఞ మాటేమిటి ప్రతిజ్ఞ ఏమా ప్రతిజ్ఞ నీ సేవకులు నీకు చెప్పలేదా ఏ నా ప్రతిజ్ఞ ఏమిటంటే నేను వివాహమాడబోయే పురుషుడు యుద్ధంలో నాపై విజయం సాధించాలి ప్రతిజ్ఞ ఇదా ప్రతిజ్ఞ సుందరి ప్రతిజ్ఞలు పౌరుషం గల పురుషులు మాత్రమే చేయగలరు వంటి కోమలాంగి ఇలాంటి ప్రతిజ్ఞ చేయడం శుభస్కరం కాదు కోమలాంగులు ప్రతిజ్ఞ చేస్తే వారి కోమలత్వం నశించిపోతుంది దుష్టులారా నశించనున్నది ఇక మీరే నాతో యుద్ధం చేయండి లేకుంటే మిమ్మల్ని సౌహరించేస్తాను సోదరా సుంభ గర్వంతో విరవీగే ఈమెకు మనం మన యొక్క శక్తి చూపవలసిందే నేనిప్పుడే ఈమెను యుద్ధంలో ఓడించి మీ పాదాలపై చచ్చి పడవేస్తాను ఆ పొరపాటు చేయకు నిసుంభ అలా చేస్తే ఈ సుందరి నీకు ప్రాప్తిస్తుంది ఈమెను ఓడించిన వారికే ఈమె చెందుతుంది కానీ రక్త బీజుణ్ణి ఆవాహన చేసే ముందు నాతో అనలేదా కాళికను సంహరించాక కౌశికి నాకు దక్కుతుందని ఏ అనలేదా అవును సోదర అవును అందుచేతని ఈమెను ఓడించి నా దాన్ని చేసుకోవాలంటే నేనే ఈమెతో యుద్ధం చేయాలి వద్దు ఈ సుందరిపై నేను తప్ప ఎవ్వరూ తాడి చేయరాదు సోదరు సోసుకి నిశుంభ నేను నిన్ను చివరిసారిగా హెచ్చరిస్తున్నాను నీకు సర్వనాశనం కలగరాదనుకుంటే నీవు తక్షణమే ఈ రాక్షసులను వెంటపెట్టుకుని పాతళానికి వెళ్ళిపో వీల్లేదు సుందరి వీల్లేదు మా సోదరుడు చుంభనికై పగతీర్చుకోకుండా ఆపై నిన్ను ఓడించకుండానే తిరిగి వెళ్ళిపోవటం నా వల్ల ఎలా సాధ్యమవుతుంది నీవు నీ తండ్రి యొక్క ఉగ్రావతారానికి యశస్సును కలిగించావు నీ తల్లి యొక్క శక్తి రూపం సార్థకం చేశావు తల్లితండ్రుల ఆశీర్వాదాన్ని వారి కృపను పొందిన తనయకు ఎన్నడూ హాని కలగదు కదా ధన్యులం ధన్యులం మహాదేవి కోసకి మేము ధన్యులం మీ వల్ల ఈ దేవతలంతా బాధాముక్తులయ్యారు శక్తి స్వరూపిణి మహాదేవి కోసకి నా ఉద్దేశం నా కర్తవ్యం నెరవేరాయి ఇక నేను శక్తి స్వరూపిణి మాత యొక్క శరీరంలో ఐక్యమైపోతాను తథాస్తు నాథుడు పరమ శివశంకరునికి శక్తి స్వరూపిణి పార్వతీ మాతకి